Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. గుంటూరు జిల్లా చిలకలూరిపేట మండలం చిలకలూరిపేట టౌన్లో అండి. ఈ నెల 18వ తారీఖు నుంచి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం నిర్వహించబోతున్నారండి. 18వ తారీఖు నుంచి మొత్తం 8 విభాగాల్లో ఈ ప్రదర్శన కార్యక్రమం నిర్వహించబోతున్నారు. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. మాజీ మంత్రివర్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆధ్వర్యంలో ఈ నెల 18వ తారీఖు నుంచి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం నిర్వహించబోతున్నారండి. మొత్తం 8 విభాగాలు ఈ ప్రదర్శన కార్యక్రమం నిర్వహించబోతున్నారు. ముందుగా కోర్టు వచ్చేసరికి అండి 300 అడుగులు మొత్తం సిద్ధం చేస్తున్నారు. కోర్టు ప్రాంగణం, స్టేజ్ ఇవన్నీ సిద్ధమవుతున్నాయి ఈ పోటీలకి. ఇక్కడ స్టేజీ వస్తుందండి. ఎద్దులు కట్టేసుకోవడానికి ప్లేస్ అండి. ఈ గోడమ్మటి బారుకి టెంట్లు వేస్తారండి. ఈ గోడమ్మటి కట్టేసుకోవచ్చు. చిలకలూరిపేట టౌన్లో నరసరావుపేట వెళ్ళే రోడ్లో గోల్కొండ గార్డెన్స్ అండి. ఈ గోల్కొండ గార్డెన్స్లో ఈ క్రీడా ప్రాంగణం ఉంటుంది. ఈ క్రీడా ప్రాంగణంలో రేపు 18వ తారీఖు నుంచి పోటీలు అయితే నిర్వహించడం జరుగుతుంది. ఎద్దులను కట్టేసుకునే ప్లేస్, కోర్టు అయి చూశారండి. చిలకలూరిపేట మాజీ మంత్రివర్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. త్వరలో మీకు కోర్టు పూర్తిగా రెడీ అయిన తర్వాత కూడా మీకు వీడియో అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఈ 8 విభాగాల్లో ఉన్న రైతు సోదరులు ఈ నెల 18వ తారీఖు నుంచి ఈ ప్రదర్శనలో పాల్గొనవలసిందిగా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. Thank you.